శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. జడభరతుడు అదృష్టభాగుడైన సాధకుడు ప్రామాణిక గురు నిర్దేశంలో చేసేది సూక్ష్మ శరీర నిర్మూలనమే. గురువుని పొందినా కూడా సూక్ష్మ శరీర నశింపు కలగడం లేదంటే అది దురదృష్టమనే చెప్పుకోవాలి. మనస్సు, బుద్ధి, అహంకారాలతో కూడింది సూక్ష్మ శరీరం. అయితే చెవులు, నేత్రాలు, స్పర్శ, నాలుక, నాసిక అనే పంచ జ్ఞానేంద్రియాలను మనస్సుతో ఏకం చేసి జీవుడు విషయభోగాలను అనుభవిస్తుంటాడు. అందుకే ప్రామాణిక గురుదేవుడు తనకు శరణుజొచ్చిన శ్రద్ధావంతుడైన శిష్యుని క్రమబద్ధంగా భక్తియుత సేవలో నెలకొల్పి స్థూల సూక్ష్మ శరీరాలను శుద్ధిపరుస్తాడు. ఆ విధంగా శిష్యుని ఆత్మ స్థూల సూక్ష్మ దేహబంధం నుంచి బయటపడుతుంది. దానికి గుర్తు మరణ సమయంలో వ్యక్తి శ్రీకృష్ణుని గుర్తు చేసుకోవడం. మన ఆలోచన పరంపర స్థూల సూక్ష్మ దేహాలకే సంబంధించి ఉంటుంది కనుక అదే పరిస్థితి మరణస్థితిలో కూడా కొనసాగుతుంది. అందుకే ఈ స్థూల దేహం పోగానే ఇంకొక స్థూల దేహం వస్తుంది. కానీ స్థూల సూక్ష్మ దేహ నశింపు కలిగినప్పుడు, అంటే రెండూ కూడా పవిత్రములై సంపూర్ణంగా కృష్ణసేవలో నెలకొన్నప్పుడు మరణ సమయంలో కృష్ణస్మరణే కలుగుతుంది. జీవితాంతం మనం చేసే యత్నం ఒక్కటే కావాలి, అదేమిటంటే శ్రీకృష్ణ స్మరణము. మరణ సమయంలో శ్రీకృష్ణ స్మరణం చేసే విధంగా మనం మన సాధన కొనసాగించాలి. మరణం ఆసన్నమైన స్థితిలో భరతుడు జింకపిల్లను తలచి తర్వాతి జన్మలో జింకగా పుట్టిన వైనం భరత మహారాజు కథలో చదివాం. కానీ భగవత్ కరుణ వలన ఆ జింకకు పూర్వ స్మృతి పోలేదు. వైరాగ్య భావనతో అది భగవత్ చింతననే చేస్తూ దేహాన్ని విడిచి ఒక ఉత్తమ బ్రాహ్మణుని ఇంట్లో జన్మించింది. ఆ విధంగా జింక ప్రస్తుత జన్మలో జడభరతునిగా దేహాన్ని పొందింది. అంగీరస గోత్రీయుడైన ఒక బ్రాహ్మణి ఇంట్లో జడభరతుడు జన్మించాడు. అతడి చిన్నప్పటి నుంచే జడునిలాగా ప్రవర్తించడం వలన జడభరతునిగా ప్రసిద్ధి చెందాడు. జడభరతుని తండ్రి సంతుష్టుడు, ఓర్పు కలవాడు, వినయవంతుడు, విద్యావంతుడు, అసూయరహితుడై ఉండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య వలన ఆయనకు 9 మంది పుత్రులు, రెండో భార్య వలన కవల సంతానం పుత్రుడు పుత్రిక కలిగారు. కవల సంతానంలోని మగ శిశువే మన కథానాయకుడు జడభరతుడు. పరమ భాగవతోత్తమని లక్షణాలను జడభరతుడు స్పష్టంగా ప్రదర్శించాడు. జడభరతుడు భగవద్ అనుగ్రహం వలన పూర్వజన్మ స్మృతిని కలిగి ఉండేవాడు. అందుకే అతడు అభక్తులైన తన ఇంటి వారిని చూసి భయపడేవాడు. పరులతో మాట్లాడడానికి కూడా భయపడుతూ అతడు గుడ్డివానిలాగా, పిచ్చివానిలాగా, చెవిటివానిలాగా వ్యవహరించేవాడు. ఆ విధంగా జడునులాగా ప్రవర్తిస్తూ అతడు తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నించాడు.
కానీ హృదయంలో మాత్రం అతడు నిరంతర హరినామ సంకీర్తనలో ఉండేవాడు. కృష్ణలీలలనే అతడు స్మరిస్తుండేవాడు. పుత్ర సంతానంలో చిన్నవాడైన భరతుడంటే తండ్రికి అమితమైన వాత్సల్యం. పిల్లవాడికి ఇష్టం లేకపోయినా కూడా ఆయన అతనికి శౌచాది కర్మలను బోధించాడు. తండ్రి ఎంతగా వేదజ్ఞానాన్ని బోధించినప్పటికీ జడభరతుడు ఆయన ముందు మూర్ఖునిలాగే వ్యవహరించేవాడు. ఉపదేశానికి తాను అనర్హుడని తండ్రి భావించేలాగున భరతుడు కార్యకలాపాలు చేసేవాడు. మలమూత్ర విసర్జన పిమ్మట చేతులు కాళ్ళు కడుక్కోమని తండ్రి ఆదేశిస్తే ఆ కార్యం చేసే ముందు అతడు కాళ్ళు కడుక్కునేవాడు. ఆ విధంగా ప్రతి కార్యాన్ని అతడు విరుద్ధంగానే చేసేవాడు. అయినా తండ్రి తన పుత్రుని పట్ల మమకారాన్ని విడిచిపెట్టలేదు. సాయశక్తులా అతడు తన పుత్రుని గొప్ప విద్వాంసునిగా చేయాలని ప్రయత్నించాడు. కానీ ఫలితం శూన్యమైంది. ఇంతలో అతన్ని మృత్యువే హరించింది. అప్పుడు అతని చిన్న భార్య తన కవల సంతానాన్ని సవతికి అప్పగించి భర్తతో పాటు సహగమనం చేసింది. తండ్రి పోగానే సవతి సోదరులు జడభరతునికి విద్య చెప్పించే ప్రయత్నాన్ని మానుకున్నారు. వారందరూ వేద జ్ఞాన పండితులయ్యారే కానీ భగవద్భక్తి మాత్రం వారికి అబ్బలేదు. కాబట్టి జడభరతుని మహోన్నత స్థితి వారికి అవగతం కాలేదు. వారెప్పుడూ అతని పట్ల అమర్యాదగా వ్యవహరించేవారు. దేహాత్మ బుద్ధి నుంచి బయటపడిన జడభరతుడు ప్రారబ్ధవశంగా లభించిన ఆహారాన్ని భుజించేవాడు. అది రుచిగా ఉందా, పాచిపోయిందా అని చూసేవాడు కాదు. అతడెప్పుడూ ఇంద్రియ తృప్తి కొరకు భోజనం చేయలేదు. శీతోష్ణాలను, గాలివాలను అతడు లెక్క చేయలేదు. అతడు శరీరాన్నైనా కప్పుకునేవాడు కాదు. కానీ అతని దేహం పరిపుష్టంగా ఉండేది. అవయవాలు సుదృఢంగా ఉండేవి. కేవలం ఒక కౌపీనాన్ని కట్టుకొని మురికియినట్టు యజ్ఞోపవీతాన్ని ధరించి ఉండే జడభరతుడు నేలపై పరుండేవాడు. కేవలం కొద్దిగా ఆహారం కొరకే అతడు పనిచేసేవాడు. అదే అదనుగా సవితి సోదరులు అతనితో వ్యవసాయ పనులన్నీ చేయించి ఏదో కొద్దిగా అన్నం పెట్టేవారు. అయినా అతనికి వారిపై కోపం రాలేదు. ఆ ప్రాంతంలోనే ఒక దొంగల నాయకుడు పుత్రాత్రయ్యి భద్రకాళికి పశుతుల్యుడైన ఒక జడుని బలి ఇవ్వాలని అనుకున్నాడు. నాయకుని ఆజ్ఞ మేరకు దొంగలు ఒక పురుష పశువును బంధించి తెచ్చారు. కానీ వాడు చాకచక్యంగా తప్పించుకొని పారిపోయాడు. వాడిని వెతికి పట్టుకురమ్మని దొంగల నాయకుడు ఆజ్ఞాపించాడు. రాత్రివేళ వాడి కొరకు వెతుకుతున్న దొంగలకు పొలంలో పనిచేస్తున్న జడభరతుడు కనిపించాడు. బలికి అతడే తగినవాడని నిశ్చయించి వారు అతనిని బంధించి తమ నాయకుని దగ్గరికి తీసుకుని వెళ్ళారు. మొత్తానికి భద్రకాళి బలికి సరియైనవాడు లభించడని అందరి ముఖాలు వెలిగిపోసాగాయి.
దొంగలంతా మొదట జడభరతునికి చక్కగా స్నానం చేయించి కొత్త వస్త్రాలు కట్టి పశువుకు తగిన ఆభరణాలు అలంకరించి సుగంధ తైలాదులు పూసి కడుపు నిండా భోజనం పెట్టారు. తర్వాత అతనికి కాళికాదేవి ముందుకు తీసుకొచ్చారు. ధూప దీప నైవేద్యాలతో కాళికను తమకు తోచిన రీతిగా పూజించి నరబలికి ముందు సంగీత వాద్యాలను మ్రోగించడం మొదలుపెట్టారు. తర్వాత జడభరతుని నేరుగా కాళిక ముందు కూర్చుండజేసి పెద్ద కత్తితో అతన్ని సంహరించడానికి విద్యుక్తులయ్యారు. భాగవతుని వధించి అంతటి ఘోరకార్యాన్ని కాళిక సహించలేకపోయింది. వెంటనే దిక్కులు పిక్కటిల్లే శబ్దంతో కాళికాదేవి విగ్రహం పగిలిపోయింది. దానిలో నుండి తేజోమయ కాంతితో స్వయంగా కాళికయే ప్రత్యక్షమైంది. ఆమె కనుబొమ్మలు క్రోధంతో కదులుతున్నాయి. విగ్రహం నుంచి బయటకు తుమికిన కాళిక ఏ ఖడ్గంతో చోరులు జడభరతుని వధించాలని అనుకున్నారో అదే ఖడ్గంతో అందరినీ నరికివేయడం మొదలుపెట్టింది. దొంగలందరి మస్తకాలను ఖండించి ఆమె వారి తలలతో బంతులాట ప్రారంభించింది. అంతేకాకుండా వారి రక్తాన్ని తనివితీరా త్రాగడం మొదలుపెట్టింది. మహాత్ముడైన వ్యక్తి పట్ల అపరాధం ఉన్న చివరికి ఈ విధంగానే శిక్ష విధించబడుతుంది. తాము దేహాల కామని తెలుసుకొని హృదయగంధి నుంచి బయటపడిన భక్తాగ్రేసరులు సుదర్శన చక్రధారి అయిన భగవానుడు సర్వదా రక్షిస్తాడు. భగవద్భక్తులు సదా భగవత్ పాదపద్మాలను ఆశ్రయించి ఉంటారు కనుక శిరచ్ఛేద భయం కలిగినప్పటికీ వారు నిర్భయంగా ఉంటారు. ఆ విధంగా కాళికాదేవి పరమ భాగవతుడైన జడభరతుని దొంగల గుంపు నుంచి రక్షించింది. తర్వాత జడభరతుడు స్వేచ్ఛగా వనంలో సంచరించసాగాడు. ఆ సమయంలోనే సింధు సౌవీర దేశాలకు రాజైన రహూగణుడు కపిలాశ్రమానికి వెళుతున్నాడు. అతన్ని పల్లకి మోయడానికి ఒక బోయి తక్కువయ్యాడు. బోయి కొరకు వెదుకుతున్న భటుకులకు జడభరతుడు కనిపించాడు. చక్కని దేహదారుఢ్యం కలిగిన అతడు పల్లకీని మోయడానికి సరిగిన వాడని నిశ్చయించిన భటులు అతన్ని ఆ పనికి పురమాయించారు. జడభరతుడు ఎటువంటి అభ్యంతరమూ చెప్పలేదు. పల్లకీని భుజంపైకి ఎత్తుకున్నాడే గాని జడభరతుడు నేలపై సరిగ్గా నడవలేకపోయాడు. నేలపై తన కాళ్ల కింద పురుగులు చీమలు పడి చచ్చిపోతాయన్న ఉద్దేశంతో అతడు ప్రతి 3 అడుగులకు నేలను పరిశీలిస్తూ నడవసాగాడు. అందువలన అతడు ఇతర వాహకులతో సమానంగా అడుగులు వేయలేకపోయాడు. దానితో పల్లకి మాటిమాటికి ఊగసాగింది. అది రహుగణునికి కోపాన్ని కలిగించింది. పల్లకిని సమంగా మోయలేరా, జాగ్రత్తగా మోయండి అని రహుగణుడు బోయిలను గద్దించాడు.
రాజు గద్దింపుకు భయపడిన బోయీలు, రాజా, విధి నిర్వహణలో మేం పరాకుగా లేము. కొత్త బోయి వలననే మీకు ఈ కష్టం కలుగుతోంది. అతడు మాతో సమానంగా నడవలేకపోతున్నాడు అని అన్నారు. ఆ మాట వినగానే రహుగణునికి చిరుకోపం కలిగింది. విజ్ఞుడే అయినప్పటికీ అనుకోకుండా అతనికి రజోగుణ ప్రభావం వలన జడభరతునితో వ్యంగ్యంగా మాట్లాడాడు. అయ్యా సోదరా, నీకెంత కష్టం వచ్చింది? చాలా దూరం నుంచి ఒక్కడివే పల్లకిని మోస్తున్నట్టున్నావు, దానివల్ల అలసిపోయావా? దాంతోపాటు ముసలితనం నీకు కష్టాన్ని కలిగిస్తున్నట్టుంది. నీ దేహం దుర్బలంగా ఉంది. నీకు తోటి వాహకులు సహాయపడడం లేదా? రాజు యొక్క ఎత్తిపొడుపు మాటలు జడభరతుని హృదయాన్ని తాకలేకపోయాయి. అతడు తన పనిని తాను చేసుకుని పోసాగాడు. మళ్లీ మళ్లీ పల్లకీ కుదుపులకు గురికాగానే రహుగణుడు మరింత కోపోద్రిక్తుడయ్యాడు. ఓరి మూఢా, నేనెవరో నీకు తెలియదా? నీవు జీవోత్సవానివా ఏంటి? నా ఆజ్ఞను ఉల్లంఘిస్తే నీకు శిక్ష తప్పదు. బుద్ధి వచ్చేలాగా నిన్ను గట్టిగా శిక్షిస్తాను అని గట్టిగా అరిచాడు. జడభరతుడు పరమ భాగవతుడు. అతని హృదయమే భగవన్ నిలయం. సర్వజీవ సుహృత్ అయిన తన దేహాత్మ బుద్ధియే లేదు. అందుకే అతడు రాజు మాటలకు మందహాసం చేసి తత్వోపదేశం మొదలుపెట్టాడు. రాజా, నీవు వ్యంగ్యంగా పలికిందంతా సత్యమే. దేహమే పల్లకీని మోస్తున్నది కనుక నీవు పలికినవి తిరస్కార వాక్కులు కానే కావు. నేను ఆత్మస్వరూపుడను కాబట్టి దేహం మోసే భారం నాది కాదు. పల్లకీని నేను మోయలేదు, నా దేహం మోసింది. స్థూలము సన్నము అనేవి దేహాలకే కానీ ఆత్మకి కావు. కాబట్టి నేను బక్కచిక్కి ఉన్నానని నీవు అనడం సబబే. రాజా, నేను జీవోత్సవాన్ని అని నీవు అనవసరంగా నిందించావు. భౌతికమైన ప్రతి దానికి ఆద్యంతాలున్నాయి. నీవు రాజువని తలచి నన్ను ఆజ్ఞాపించే యత్నం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు నీవు రాజువి, నేను సేవకుడిని. రేపు పరిస్థితి మారిపోయి నీవు సేవకుడువు, నేను రాజును కావచ్చును. ఇవన్నీ తాత్కాలిక పరిస్థితులు మాత్రమే అని తెలుసుకో. బుద్ధి వచ్చేటట్టు నన్ను దండిస్తానని నీవు బెదిరించావు. జడునిలాగా కనిపించినప్పటికీ నేను ఆత్మదర్శిని. నన్ను శిక్షించి నీవు పొందేదేమున్నది? ఒకవేళ నీవు భావించినట్లు నేను జడుడనే అయితే నీవు విధించే శిక్ష చచ్చిన గుర్రాన్ని బాదడమే అవుతుంది. దాని ప్రయోజనం శూన్యమే కదా. పిచ్చివాడిని శిక్షించినంత మాత్రాన వాడి పిచ్చి కుదురుతుందా? రహుగణుడు నిజానికి తత్వచర్చలో మిక్కిలి అభిరుచి కలిగినటివాడు.
జడభరతుడు పలికిన తాత్విక వచనాలు వినగా అతనికి మోహం తొలగిపోయింది. వెంటనే అతడు పల్లకీ నుండి కిందకి దిగి జడభరతుని పాదపద్మాలకు నమస్కరించాడు. బ్రాహ్మణ శ్రేష్ఠుని నిందించేందుకు సిగ్గుపడుతూ తనను క్షమించమని అతడు వేడుకున్నాడు. వాక్కులలో వినమ్రత తొణికిసలాడేటట్టు పలుకుతూ అతను ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమా, ప్రపంచంలో ఇతరులు గుర్తించలేని రీతిగా చరిస్తున్న మీరెవరు? దత్తాత్రేయాది అవధూతల్లో మీరొకరా? ఎవరి శిష్యులు? ఎక్కడ నివసిస్తున్నారు? ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చారు? మీ రాక నిశ్చయంగా నా శుభానికే అయి ఉంటుంది. నేను ఇంద్రుని వజ్రాయుధానికి కానీ, శివుని త్రిశూలానికి కానీ, యమపాశానికి కానీ, సూర్యచంద్రాదుల ప్రభావానికి కానీ, కుబేరుని అస్త్రాలకు కానీ భయపడను. కానీ బ్రాహ్మణుణ్ణి అవమానించిన అపరాధానికి మాత్రం మిక్కిలి భయపడతాను. ఓ దీనబాంధవుడా, మిమ్ము అవమానించి నేను గొప్ప తప్పు చేశాను. మిథ్యా ప్రతిష్టతతో గర్వితుడినై దోషినయ్యాను. నన్ను కరుణతో అనుగ్రహించండి. అప్పుడే నేను మేము అవమానించిన పాపం నుంచి బయటపడగలుగుతాను. నేను చేసిన అవమానం వలన మీకెట్టి నష్టం లేదు, కానీ ఆ అపరాధం వలన నేను నశించిపోతాను. శరణాగతుడైన రహుగణుని మీద జడభరతునికి అపారమైన కరుణ కలిగింది. ఆ రాజు ఉద్ధరింపబడే రీతిలో అప్పుడు జడభరతుడు ఉపదేశం చేశాడు. రాజా, జీవుడు నానా విధములైన జీవజాతుల్లో ప్రవేశించడానికి మనస్సే కారణం. అదే సంసార చక్రం అనబడుతుంది. నిజానికి బంధమోక్షాలకు మనస్సే కారణం. దేహాలన్నీ కూడా మట్టి యొక్క రూపాంతరాలే. అన్నీ కూడా భూమి నుండి పుట్టి చివరికి భూమిలో కలిసిపోతాయి. మాయావశంతో జీవుడు గురుపదేశాన్ని లేదా భక్తుల ఉపదేశాన్ని విడిచిన వాడే వారి సాంగత్యాన్ని కోల్పోయి స్త్రీలంపటుల సాంగత్యాన్ని పొంది నశిస్తాడు. రాజా, నువ్వు కూడా సుఖాకర్షణకు లోనై మాయకు బలయ్యావు. ఇంద్రియార్థాల పట్ల ఆకర్షణ విడిచిపెట్టు. భక్తితో పదును పెట్టబడిన జ్ఞాన ఖడ్గంతో మాయను తెంపివేయి. జడభరతుని తత్వోపదేశంతో పూర్ణ సంతుష్టుడైన రహుగణుడు అప్పుడు ఆయనతో, స్వామి, దేవతలకైనా లభ్యం కానట్టి భగవద్భక్తి మీ పాదపద్మ ధూళి స్పర్శచే లభిస్తుందని చెప్పడం అతిశయోక్తి కాదు. మీ సాంగత్యం వలన నా అవివేకం తొలగిపోయింది అని శరణాగతుడయ్యాడు. తర్వాత రాజును ఆశీర్వదించి జడభరతుడు అతని నుంచి సెలవు గైకొని స్వేచ్ఛా సంచారానికి వెళ్ళిపోయాడు. జడభరతుని సాంగత్యం వలన రహుగణుడు కూడా ఆత్మతత్వ విధుడే దేహాత్మభావాన్ని విడిచిపెట్టాడు. భగవద్దాసుని ఆశ్రయించిన వాడు అత్యంత సులభంగా దేహభావనను విడిచిపెడతాడనే విషయానికి ఇదే చక్కని ఉపమానం.
జడభరతుడు తెలియజేసినటువంటి పదము విష్ణు భగవాను వాహనమైన గరుడుని పదం వంటిది. ఇక సామాన్య రాజులు ఈగలు వంటివారు. ఈగలు గరుడుని అనుసరించలేవు కదా. అందుకే గొప్ప రాజులైనా కూడా భక్తి యోగ పదములో మనస్సులనైనా అనుసరించలేకపోయారు. భగవద్ భక్తి కారణంగానే భరతుడు నవయవ్వన ప్రాయంలోనే రాజ్యాన్ని విడిచిపెట్టగలిగాడు. దేవతలకి ఈర్ష్యను కలిగించే ఐశ్వర్యాలను అతను కృష్ణ విభూతి పట్ల ఆకర్షితుడై త్యజించాడు. శ్రీకృష్ణుడు పరమాకర్షుడు కనుకనే ఆ దేవదేవుని కొరకు మనుజుడు సమస్తమైన వాంఛితాలను విడిచిపెట్టగలుగుతున్నాడు. భగవత్ ప్రేమ పట్ల ఆకర్షితులైన వారు మోక్షాన్నైనా తుచ్చంగా భావిస్తారు. భరతుడు ఎంతటి మహిమాన్వితుడంటే జింక దేహంలోనైనా అతడు భగవంతుని మర్చిపోలేదు. అందుకే శ్రవణ కీర్తనలలో అభిరుచి కలిగిన భాగవతులు భరతుని విశుద్ధ గుణాలను చర్చిస్తూ అతని కర్మలను కొనియాడతారు. భరతుని చరితం సర్వమంగళమయం. దీనిని శ్రద్ధగా ఆలకిస్తే, కీర్తిస్తే నిశ్చయంగా ఆయువు సంపత్తులు వృద్ధి చెందుతాయి. దాని చేత మనిషి యశోవంతుడు కూడా అవుతాడు. సులభంగా ఉన్నత లోకాలను పొందగలుగుతాడు. చివరకు మోక్షాన్నైనా పొందగలుగుతాడు. భరతుని కర్మలను వినడం వలన సమస్తాభీష్టాలు నెరవేరుతాయి. ఈ ప్రకారంగా మనిషికి అన్ని విధాలైన లౌకిక ఆధ్యాత్మిక కోరికలు చక్కగా తీరుతాయి. భరతుని చరితమును అధ్యయనం చేసినంత మాత్రముననే సకలాభీష్టాలు పొందబడతాయి కనుక వాటి కొరకు తిరిగి అన్యులను ఆశ్రయించవలసిన అవసరం కలగదు. ఈ విధంగా భరత మహారాజు యొక్క 3 జన్మలు భక్తి యోగ సాధకులకు చక్కని స్ఫూర్తిదాయకాలు అవుతాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.